సమాజ రక్షణలో ప్రాణాలు అర్పించిన పోలీస్ అమరవీరులకు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి ఘన నివాళులు అర్పించారు పోలీస్ అమరవీరుల దినోత్సవాన్ని పురస్కరించుకుని కోవూరు పోలీస్ స్టేషన్ వద్ద ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొని శాంతి భద్రతల రక్షణలో అసభులు బాసిన పోలీసుల త్యాగాలను కొనియాడారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేమిరెడ్డి రెడ్డి మాట్లాడుతూ ఒక యూనిట్ రక్తంతో ముగ్గురి ప్రాణాలను రక్షించగలమనే సత్యాన్ని మనమందరం గుర్తుంచుకోవాలన్నారు రక్తదానం చేసేందుకు కోవూరు నియోజకవర్గ వ్యాప్తంగా ముందుకు వచ్చిన యువ ఆమె అభినందించారు ఈ కార్యక్రమంలో శ్రీనివాసరావు సర్కిల్ సిఐ సుధాకర్ రెడ్డి సురేంద్రబాబు శ్రీనివాసులు రెడ్డితో పాటు కొవ్వూరు నియోజకవర్గ పరిధిలోని ఐదు పోలీస్ స్టేషన్ల సిబ్బంది మరియు జట్టి రాజగోపాల్ రెడ్డి కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి ఇంతా మల్లారెడ్డి జట్టి మోహన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు అందరికి నమస్కారం ఈరోజు ఇక్కడ కోవూరు కాన్స్టెన్సీలో కోవూరు పోలీస్ స్టేషన్ పరిధిలో పోలీస్ అమరవీరుల దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే సమాజం కోసం ప్రాణాలు అర్పించే పోలీసు వాళ్ళకి నిజంగా జోహార్లు ఈ వ్యవస్థ అనేది పోలీస్ వ్యవస్థ అనేది మనకి ఎంత ముఖ్యమో అందరికీ తెలుసు మనం వేరే చెప్పుకోకర్లేదు వాళ్ళు ప్రాణాలు పనంగా పెట్టి సమాజం కోసం సేవ చేయడం అనేదాన్ని మనం నిజంగా వాళ్ళని నిత్యం గుర్తుపెట్టుకోవాలి అలాంటిది ఈరోజు ఇక్కడ వాళ్ళు సేవ్ చేయడమే కాకుండా పది మందికి పనికొచ్చే విధంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి యాక్సిడెంట్ అయిన వాళ్ళకి కానీ అలాగే తలసేమయ్య వాళ్ళకి కానీ రెడ్ క్రాస్ వాళ్ళకి కానీ ఈ బ్లడ్ డొనేట్ చేయడం అనే ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చి కోర్ కాన్స్టెన్సీ పోలీస్ మొత్తం దీంట్లో పాల్గొనడం నిజంగా చాలా గొప్ప విషయం అదేవిధంగా కోర్ కాన్స్టెన్సీ నుంచి యువత ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి అన్ని మండలాల నుంచి వచ్చి మేము బ్లడ్ డొనేట్ చేస్తామని ముందుకు రావడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది యువత ఇలాంటి కార్యక్రమాల్లో భాగస్వాములు అవడం నిజంగా చాలా గొప్ప విషయం అదేవిధంగా వాళ్ళు ఇచ్చిన ఆ బ్లడ్ ఒక మనిషి ఇస్తే ఒక మూడు ప్రాణాలు కాపాడే విధంగా మనకి ఉపయోగపడుతుంది అని చెప్పి అనుకోవడంలో ఆశ్చర్యపోవట్లేదు సో ఇలాంటి కార్యక్రమాలు మన కోవూరు కాన్స్టెన్సీలో ప్రతి ఒక్కరూ కూడా వచ్చి ముందుకు వచ్చి పాల్గొనాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపు మరోసారి మన సమాజం కోసం ప్రాణాలు అర్పించిన పోలీస్ శాఖకి అమరవీరులకి ఇంకొకసారి